ఇగో ఇద్దరం కలిసి దూకు.
టూ.
Two one two three.
నేను ఇప్పితే వాడు తట్టుకోలేడు మనకు తెలియదు.
ఆ కితకితల మూవీలో వాళ్ళ వైఫ్ దుక్కుతా చూడు పైనుంచి, అట్లుంది ఈడ.
సో అలా అలా ఉంది. సో నువ్వు కొట్టు దీన్నే పబ్లిక్
ఇక చెప్పాలి గాయస్, ఇక వేరే లెవెల్లో చేస్తున్నారు ఇక్కడ. చూస్తుంటే మునగాలనిపించట్లే.
పారు. ఏం లేవా?
ఏం లేవులే కానీ
మినిమం ఒక్కొక్క లీటర్ తాగిన వాళ్ళు ఒక్కొక్క లీటర్ దీంట్లో పోస్తే ఎంత కల్తీ అయినా తెలుసా?
ఏ నేను దూకను పోసి అప్పు, నేను అస్సలు దూకా.
ఒక్కొక్కరు బాత్రూమ్ పోయి లోపల వచ్చి కడుక్కున్నారేమో.
ఏ
ఒక్కొక్కరు బాత్రూమ్ పోయి లోపల చేసి ఉంటే
ఏం శివా నువ్వు పిచ్చి పెట్టినా నీకు?
పబ్లిక్ రా ఇది, పబ్లిక్ అలాంటి వాళ్ళు ఉంటారు.
నేను దూకను, నేను ఇండే కూర్చుంటా.
సో కానీ ఏమున్నా దీంట్లో స్విమ్మింగ్ చేసే
స్విమ్మింగ్ కాదు శివా, స్విమ్మింగ్.
స్విమ్మింగ్ స్విమ్మింగ్
బాగా ఓవర్ చేస్తున్నాడు.
గైస్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పంది ఓర్లాడుతున్నాడు ఓర్లాడుతున్నారు. పాపం ఆ పిల్లకి ఈత రాకుండా పోయి ముంచుతున్నారు ఆమెను కిందికేసి.
ఏం చేద్దామంటావు మరి?
అసలు ఏంది గైస్ ఇది, ఇంత పెద్దగా ఉంది చూస్తేనే భయం వేస్తుంది. ఒక్కొక్కడు ఊస్తున్నాడు, లోపల దిగుతున్నాడు, ఎక్కుతున్నాడు, చీదుతున్నాడు, రకరకాలుగా ఉన్నారు ఈడ. నేను లోపల దిగిన ఫేస్ తడవలే.
ఇక్కడ ఎందుకు పీకులు ఆడుతారు కదా వీళ్ళు, ఎందుకు పీకులు ఆడుతారో వీళ్ళకే తెలియదు.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
ఆడేందో అప్పటి నుంచి నీ మీదే పడ్డాడు శివ.
వాడు
వాడేమో ఇప్పమని, వీడేమో నేను ఇప్పనని, వాడికి అంతగానో మేము.
నేను ఇప్పితే వాడు తట్టుకోలేడో మనకు తెలియదు.
సో మన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు గైస్ ఇక్కడ.
సో అందుకే మర్యాదగా మంచిగా ఒక వీడియో తీయాలని దీంతో టీషర్ట్ పైన ఉన్న వాళ్ళు తీ తీ అంటే ఏం తీస్తా, ఒకసారి వాళ్ళతో మాట్లాడి వస్తాను.
తీ తీ అంటే ఎట్లా ఉంటుంది చెప్పండి.
నువ్వు ఇక్కడ కూర్చో. నాలో కోరికంటే మొత్తం పైన అయితే కన్వే చేసిన ఒక వీడియో కొరకు ఆయన బతిలాడిన హండ్రెడ్ రూపీస్ ఇచ్చిన తర్వాతనే టీషర్ట్ వేసుకొని చేయి బాబు అన్నాడు. ఎట్లా ఉంటుంది రా ఆయన.
నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు.
అందుకే అంటుంటే అప్పుడప్పుడు స్విమ్మింగ్ కట్టుకోవాలి ఇంట్లోనే, ఇట్లా పోయి చేస్తే ఇట్లే ఉన్నాడు. నేను ఇంకోటి ఏమనుకున్నా తెలుసా బారు, నువ్వు అమ్మాయి వచ్చినావు కదా, చాలామంది అమ్మాయిలు ఉంటారేమోని అనుకోని
అవును గాయస్, ఎక్కువ మంది అమ్మాయిలు లేరు ఈడ, అందుకే
ఈడ అమ్మాయిలే లేరు, అందరు దున్నపోతులేకనే ఉన్నారు.
పా ఉన్నారు తెలుసా ఒక్కొక్కరు.
ఒక్కొక్కరు దూకితే వాటర్ బయటికి వెళ్తుంది తెలుసా.
ఆ కితకితల మూవీలో వాళ్ళ వైఫ్ దుక్కుతా చూడు పైనుంచి, అట్లుంది ఈడ.
సో అలా అలా ఉంది. సో నువ్వు కొట్టు.
స్విమ్మింగ్ చేయి.
నా స్విమ్మింగ్ ఎట్లుంది తెలుసు?
ఓకే చెప్తా. ఏ కింద మునుగురా.
ఎక్కువ దూరం పోవాలనుకుంటున్నా శివ. ఈడ ఈడ చీదుతున్నారు రా.
ఆ చీదినా చూదినా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏ కింద మునుగు. ఇట్రా రా ఇట్రా రా. ఏ అటు వెళ్ళకరా పారు, అటు వెళ్ళినావో అక్కడ ఏమైనా అయినా మీ మమ్మీ నన్ను వచ్చి మళ్ళీ వేసుకుంటది. చచ్చిపో పారు, చచ్చిపో.
పెద్ద స్కెచ్చే.
రా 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 పక్కన కూర్చో.
ఒక్కడు ఇట్లా అంటున్నాడు,
అవును అంటారు రా, ఇట్లా అంటారు ఇట్లా అంటారు, ఇది ఇది కడుక్కొని ఉంటారు. పారు
నీళ్ళు బాగాలేదు.
ఎలా ఎలా ఉంది వాటర్? నోట్లో పెట్టుకోరు ఒకసారి.
నేను నోరు కూడా శివ
సరే సరే వచ్చే వచ్చే వచ్చేరా ఇట్రా.
నువ్వు మొత్తం ఇట్లా
నేను లోపల వచ్చిన అనుకో వేరే లెవెల్ ఉంటుంది. కింద మునుగు ఒకసారి, మునగాలరా మునుగురా.
నేను మునగా నేను మునగాను శివ.
నువ్వు ఇది చేసినావా దీంట్లో?
ఏ మారదు శివ.
అయ్యో.
కొత్త రోడ్లో నిగనగలాడుతున్నావు.
ఆయన ఒక్కొక్కడేమో ఇట్లా అంటున్నాడు ఇట్లా అంటున్నాడు, అమ్మో దూకుతున్నాడు.
దీన్నే పబ్లిక్.
ఇక చెప్పాలి గాయస్, ఇక వేరే లెవెల్లో చేస్తున్నారు. ఇక్కడ చూస్తుంటే మునగాలనిపించట్లే.
ఒక్కొక్కరు ముఖాలు చూస్తే ఎట్లా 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 తెలుసా పారు?
వాళ్ళు కూడా అట్లా అనకూడదు, బట్ పందికి పందే అన్నారు అందరూ.
అమ్మాయిలు అమ్మాయిలకే ఉన్నావు నువ్వు అట్లా పోయింది నువ్వు అట్లా పోయింది రోయ్. పారు ఇక వచ్చేసాయి. ఏ తాగినవులే. ఏ చి నువ్వు ఇప్పుడు నువ్వు తీసింది
ఏం బయట వేసినారా?
ఏ ఈడ పడ్డదిరా.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఇగో ఇద్దరం కలిసి దూకలేదు.
పారు పారు ఏమైనా అయిందారా?
మనిషివేనారా నువ్వు?
ఏమైందిరా?
మొత్తం ముక్కుల పైన నీళ్ళు ఎట్లా వచ్చినా తెలుసా నువ్వు?
ఏమైంది పారు?
ఏ వద్దు వద్దు, నేనే మునుగుతా. ఆ నీళ్ళు పడుతున్నా, నీ మీద ఒట్టు, నీ మీద ఒట్టు. శివ వద్దు,
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
నీ మీద ఒట్టు, నీ మీద ఒట్టు. చేస్తా చేస్తా, వద్దు, ఆగు.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
Shiva చేస్తా చేస్తా అన్నాక చేస్తా.
చేయి
ఒక్క మాట నేను చేస్తా అంటే చేస్తా.
చేయి చేయి మరి.
నేను ఇందాక ఏమన్నా నీకు ఇక్కడ నిల్చొని ఇద్దరం దూకుదాం రా అన్నా.
ఓకే
మరి నేను ఎందుకు నేను తోసినాను కిందికి? నేను ఏమంటున్నా, ఇక్కడ నిలు నిల్చొని ఇద్దరం కలిసి ఒకసారి దూకుదాం అంటున్నా నేను.
సరే
టూ సరే ఇప్పుడు దూకుతాను, నన్ను లాగిన అనుకో కొడితే చెప్తున్నా, సరేనా? One two three start. Shiva నేను దూకుతానే, మునుగుతా శివ, నేను మునుగుతా అని చెప్తున్నా. పెద్దలు మింగకు నువ్వు.
తలకాయ పెట్టు దాని కింద. చేయి అడ్డం పెట్టురా, చేయి పైకి పెట్టు, చేయి పైకి పెట్టు. ఇప్పుడు పెట్టు.
నోరిడిసి అడగదురా బామ్మర్ది, చెప్పింది చెయ్యదురా.
మా గైస్ ఈడేమో నన్ను ఫోటో తీయమన్నాడు, శివ నన్నేమో ఫోటో తీయమన్నాడు. నాకు ఫోటో.
సో గైస్ టోటల్గా అయితే స్విమ్మింగ్ అయిపోయింది. ఏమైపోయింది?
స్విమ్మింగ్ స్విమ్మింగ్ ఇక్కడికి వచ్చేదాం వన్ ఫిఫ్టీ బొక్క.
వీళ్ళు లండన్లో ఉంటారు గైస్, వీళ్ళకి ఇంగ్లీష్ ఎక్కువ బాగొచ్చు, మనకు రాదు కదా. మధ్య మధ్యలో పట్టుకుంటారు వాళ్ళు ఒక వర్డ్స్ని. ఓకే మళ్ళీ ఏమైనా దొరికిందా పారు? దొరికితే ఓకే రా, దొరకపోతేనే
ఏం లేదు దొరా. గాయస్ ఎండలో సమ్మర్ వైబ్ ని ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, కానీ మాకు ఈత రానందువల్ల మేము సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాం. పాపం శివాకి ఈత వచ్చు, బాగానే కథలు చేసినాం, ఈత రాదని చెప్తున్నాం.
అట్లా లేదు, నీకు రాదా?
నాకేం రాదు,
ఇక్కడ ఏదో ఇది అది చేస్తురని నువ్వు నోట్లో పెట్టుకుంటలే వాటర్ తప్ప, నీకు కూడా ఈత వచ్చు.
కాదురా, ఏదో అట్లా అట్లా అమ్మో మేనేజ్ చేస్తా అట్లా, కానీ రాలేదు గైస్.
సరే
ఫైనల్గా అయితే
సో గైస్ మీరు కూడా చేయాలంటే స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి.
స్విమ్మింగ్ కాదురా, స్విమ్మింగ్ పూల్ రా.
సో గైస్, మీరు చేయాలనుకుంటే స్నానం ఇలాంటి కట్టిన పూల్కి వెళ్ళి చేయండి. ఎందుకంటే బావిలోకి వెళ్ళి చేసి
గైస్ అస్సలు హైజీనిక్ గా లేదు గైస్. వామ్మో ఏమేం చేస్తున్నారో అర్థం కావట్లేదు. నేనైతే వీడు తోసాడు, లేకపోతే నా ఫేస్ కూడా తడవకపోతుండే. ఆఖరికి పోయే వాటర్ కింద
అక్క మా టైం అయింది అక్క,
అయిపో కాకముందే వెళ్ళిపోతున్నాంలే.
నెక్స్ట్ సారి వచ్చినప్పుడు గంట సేపు చేయండి మాకు.
అసలు బాలే. ఏ నెక్స్ట్ టైం వస్తావా మళ్ళీ దీనికి? బా నేనైతే రావాలనుకోవట్లే. ఎట్లా కొడుతున్నారో అసలు.
ఏ వెళ్ళొచ్చు అబ్బాయిలు అంటే వెళ్ళొచ్చు, అమ్మాయిలతో కొంచెం బాగలేదు.
ఏదో
అబ్బాయిలు అబ్బాయిలు బ్యాచ్ వెళ్ళొచ్చు.
అబ్బాయిలు అబ్బాయిలు వెళ్ళొచ్చు కానీ అసలు బాలే.
సో ఆ బావిలకు ఆ గుంతలకు వెళ్ళకండి గైస్, సరేనా? జాగ్రత్తగా ఉండాలి, సమ్మర్ కదా.
కక్కుర్తి పడకుండా నూట యాభై రూపాయలు పెట్టుకొని స్విమ్మింగ్ పూల్
నూట యాభై పెట్టి స్విమ్మింగ్ పూల్కి వచ్చి స్విమ్మింగ్ చేయండి, సరేనా?
అంతే గాయస్, ఓకేనా?
అంతేగాని కక్కుర్తి పడి ఆ గుంతలాగా దీంట్లో వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకోండి. ఓకే, సో ఓకే బాయ్.
పోగొట్టుకోకండి రా.
పోగొట్టుకోండి గైస్, ఉన్న ప్రాణం పోయినప్పుడు.
నో గైస్. సో వీడియో నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఎవరైనా ఇప్పుడు కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
Okay bye.
Okay bye guys.